120 ఎకరాల పత్తి చేనులో మనం ఉన్నాం. ఈ పంట సాగు చేస్తున్న రైతు లక్ష్మీనారాయణ గారు మనతో పాటు ఉన్నారు. రంగారెడ్డి జిల్లా షాబాద్ మండలంలోని గొల్లూరుగూడ గ్రామం ఇది. 120 ఎకరాలు వేసుకుంటారా పత్తి?
120 ఎకరాలు వేసుకున్నాం సార్.
ఈ విత్తనం ఏంటిది? ఇది ఎన్ని నెలల క్రితం వేసుకున్నారు?
ఇది క్రిస్టల్ సదానంద్.
ఇది 4 నెలలు.
4 నెలల కింద వేసుకున్నాం.
ఎప్పుడు కటింగ్ వస్తుంది ఫస్ట్ది?
4. ఇది ఇప్పుడు వారం రోజులు ఒక ఫస్ట్ కటింగ్ వస్తుంది.
ఇంకో కటింగ్
ఇంకొక 15-20 రోజుల తర్వాత ఇంకో కటింగ్ వస్తుంది.
అంటే 5 నెలల లోపలనే 2 కటింగులు అయిపోతాయి.
అయిపోతుంది. 2 కటింగ్లు అయిపోతుంది. పింక్ బోల్ బామ్ అంటే గులాబీ రంగు పురుగు వచ్చే వరకు ఇది క్రాపింగ్ అయిపోతుంది అనమాట.
ఆహాహా, ముందే వచ్చేస్తుంది మనకు.
ముందే వచ్చేస్తుంది.
బరువు ఎట్లా దూకుతుంది ఇది?
బరువు బాగుంటుంది. ఈ 5 గింజలు ఉన్నది కాబట్టి బరువు ఎక్కువ ఉంటుంది. అందులో ఇత్తులు కూడా 7 నుంచి 8 వరకు ఉంటాయి అనమాట.
దీంట్లో ఒక్కొక్క దాంట్లో.
ఒక్కొక్క పింజలు అనమాట.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఈ సదానంద్?
నేను 10 సంవత్సరాల నుంచి చేస్తున్నాను.
ఈ సంవత్సరం ఎన్ని రకాల విత్తనాలు వేసుకున్నారు 120 ఎకరాలలో?
ఈ సంవత్సరం 4 రకాలు వేస్తాను.
ఆ 4 రకాలలో ఏది బాగున్నది?
ఈ సదానందే బాగుంది.
ఇది లక్ష్మీనారాయణ గారు చెప్తున్నది. 5 నెలలకు ముందే 2 సార్లు పత్తి కోత పూర్తవుతుంది కాబట్టి గులాబీ రంగు పురుగు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. 5 కన్నుల కాయలు ఎక్కువ సంఖ్యలో ఉంటున్నాయి. ఉన్న ప్రతి గడిలో కూడా 8 వరకు గింజలు ఉండడం వల్ల బరువు కూడా బాగా తగ్గుతుంది. చాలా బాగుంది అనేది వారు చెప్తున్నారు.